అండి తార్ రోడ్డు బిట్టండి. తార్ రోడ్డుకి ఆనుకుని వంద ఎకరాలండి. మంచి రేట్లో, మంచి తక్కువ రేట్లో, అతి తక్కువ రేట్లో హైదరాబాద్లో తీసుకురావడం జరిగింది. హాయ్ అండి, మన తెలంగాణ అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలోనే జనగాం జిల్లాలో పొలం కోసం వచ్చామండి. అందరూ అడుగుతున్నారు కదా సార్ పొలం కావాలని, అందుకని మీకోసం అంత దూరం రావడం జరిగిందండి. ఇక్కడ దామర్ రోడ్డుకి ఆనుకునే సార్, చూడండి సార్, మంచి ఏరియాలో మంచి లొకేషన్లో మన కోసంగా ఒక వంద ఎకరాల పొలం అనేది తీసుకొచ్చామండి. ఈ వంద ఎకరాలలో డెబ్బై ఎకరాలు మామిడి అండి, ఇరవై ఎకరాలు పామాయిల్ అండి, పది ఎకరాలు పొలం కింద ఉందండి, పది బోర్లు ఉన్నాయి, రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. రోడ్డు తారు రోడ్డుకి ఆనుకొని పొలం అండి. కైలేకు కూడా బాట, మన బాట కూడా ఉందండి. డైరెక్ట్ ఎటువంటి ఇబ్బంది లేదు. పొలం చుట్టూరు ఫినిషింగ్ అనేది కూడా వేస్తున్నారండి. ఒక ఎకరా ధర కేవలం యాభై లక్షలు మాత్రమే చెప్పారండి రైతు. రేటు కూడా కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయండి. అంటే ఎక్కువ తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, మీ ఇష్టం సార్. మీరు కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం అనేది మాత్రమే తగ్గుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఏరియాలో మంచి లొకేషన్ వచ్చిందండి. Thank you sir.